నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మండలంలో ఎంపీడీఓ కార్యాలయంలో MPDO election special officer Gangula Santosh Kumar సర్పంచులు, వార్డు మెంబర్ల ఎలక్షన్ ప్రక్రియ కోసం సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ భీమ్గల్ మండలంలో మూడో విడత గ్రామ పంచాయతీ ఎలక్షన్లను పురస్కరించుకుని అన్ని గ్రామ పంచాయతీల్లో ఎలక్షన్ నోటిఫికేషన్ జారీ చేయడం జరుగుతుందన్నారు. భీమ్గల్ మండలంలో 27 సర్పంచులుగాను అలాగే 244 వార్డు మెంబర్స్ కు ఎన్నికలు నిర్వహించడం జరుగుతుందన్నారు. దీనికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామన్నారు. ప్రధానమైన గ్రామ పంచాయతీల్లో 8 చోట్ల నామినేషన్ స్వీకరణ కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు.
గ్రామ పంచాయతీ సర్పంచులకు గాను 244 వార్డులకు మనము ఎన్నిక నిర్వహించడం జరుగుతుంది. దీనికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు కూడా మేము పూర్తి చేసినాం. సో దీనికి అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్ కూడా అపాయింట్ చేసినాం. వాళ్ళకు శిక్షణ కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా 8 చోట్ల, అంటే ప్రధానమైన గ్రామ పంచాయతీ ఎక్కడ ఉందో అక్కడ 8 చోట్ల నామినేషన్ స్వీకరణ కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఎన్నికలలో మరి పోటీ లేకుండా ఏకగ్రీవం అయ్యే విధంగా మరి యాక్షన్ చేయడం కానీ, లేకపోతే విలేలైన వర్క్ చేసి వేలం వేయడం కానీ, ఇంకా రకరకాల మార్గాలకు సంబంధించిన అయితే దాని రిజల్ట్ను కూడా వెంటనే డిక్లేర్ చేయరు. దీనికి ఒక జిల్లా స్థాయిలో స్పెషల్ మానిటరింగ్ సెల్ పెట్టడం జరిగింది. ఎవరైతే విత్డ్రా అవుతారో ఆ విత్డ్రాకు సంబంధించిన వ్యక్తి డిక్లరేషన్ తీసుకోవడం జరుగుతుంది. ఒకవేళ ఒకటే నామినేషన్ వచ్చిందనుకోండి, సింగిల్ కాంటెస్టింగ్, వాళ్ళది కూడా మేము ఎలాంటి యాక్షన్ చేయలేదు, తర్వాత ఎలాంటి నేను ఏమంటారు వర్క్స్ చేస్తా అని చెప్పి ప్రామిస్ చేయలేదు అని డిక్లేర్ తీసుకున్న.